నీ కామెంట్ అయినాయి చూడు.
అక్కడ హాయ్ అని ఉన్నది అంతే. నీ కామెంట్ మాత్రమే ఉన్నది ఆడ. దొంగ.
నా చరిత్ర మొత్తం చెప్తున్నారు. ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఎందుకు చూస్తున్నారు? ఒక్కరే కూడా చూస్తున్నారు, అది నాకు తెలుసు. మా అనుకుంటున్నా. అఖిల.
అఖిల నీకోసం వచ్చింది అఖిల. అఖిల నువ్వే తీరా, నువ్వే ఐడి, నువ్వే ఐడి అఖిల.
ఏయ్! నేను నీతో చాటింగ్ చేసుకుంటాను, నేను ప్రామిస్ చెప్తున్నా నిజంగా. నేను అది కాదు, నాదే కాదు, నిజంగా చెప్తున్నా.
మరి అఖిల ఎందుకు కలవరిస్తారు నువ్వు?
క్లారియాలి నా లవర్ అన్నప్పుడు క్లారిటీ ఎట్లుంటుంది?
అదే.
రెడీ రెడీ 4994499 NN అంటున్నారు, ఎంఎంఎన్ అంటున్నారు, NNN BBB మళ్ళీ ఫేస్ ఆఫ్ చేస్తారు.
నేను వాన్ చేయరా పొట్టి. కామెంట్ చేయండి హైలో.
పోరని చూస్తే పోరని చూస్తే ఎవరు రారు.
నిన్ను చూసి అందరూ వస్తారా నీకు తెలుసా? నీకు పెద్ద ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారా నీకు.
ఆపండి అబ్బా, ఆపండి ఆపండి.
యూట్యూబ్ దగదగలాడిస్తున్నావు కదా, యూట్యూబ్ ను దగదగలాడిస్తున్నావు కదా నువ్వు.
33 మంది లైవ్లో పోతే నాకు 33 నెంబర్ వచ్చినాయి అంతే, ఎక్కువ రాలే ఇక.
రాజు గారు ఎందుకు సడన్ గా అంత లైవ్ కట్ చేశారు? అప్పుడు నువ్వు జాయిన్ లైవ్ చేసింది అంత సడన్ గా ఎందుకు కట్ చేశారు ఇద్దరు?
వర్క్ ఉన్నది పోయిండు.
బాయ్ చెప్పాలి ఏం చెప్పాలి, లైవ్ అంత సడన్ గా కట్ చేశారు మధ్యాహ్నం.
అంతేనే. అంతే, బాయ్ చెప్పుడు ఏం చెప్పుడు, బాయ్ అంటాడు అంతే, ఏం చెప్పుడు టాటా అంటాడు అంతే.
ఆ,
కొంతమంది కింద పడితే కొంతమంది కింద పడదు అంతే.
అందులో నేను ఒక్కదాన్ని.
చూస్తున్నాడు చూస్తున్నాడు మా రాజన్న లైవ్లోనే ఉన్నాడు, మనం ఏం మాట్లాడొద్దు.
ఏం మాట్లాడినా? తప్పుగా మాట్లాడినామా?
ఏ మంచిగా మాట్లాడినా, తప్పు ఏమైనా మాట్లాడితే కొడుతాడు అంతే, ఇంటికి వచ్చి కొడతాడు ముందు ఫస్ట్.
దగ్గరనేనారా మీకు? ఎన్ని కిలోమీటర్స్ వస్తాయి?
దో
ఆ,
నీకు చెప్పు ఇంగ్లీష్. నాకు ఇంగ్లీష్ రాదు.
నువ్వు చదివితే ఇంగ్లీష్ అట, నువ్వు చెప్పు కాదు.
ABC. లవర్ రాజా వాసు రెడ్డి అంట. ఎవరు ఈడ?
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, welcome back to my live. Subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి, స్క్రీన్ డబుల్ ట్యాప్.
ఏ మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ రాజు, మా ఫ్రెండ్ కొత్తగా వచ్చింది కదా రాజు, నువ్వు ఇప్పుడు నాకు తెలుసు. మా రాజు కొత్తగా వచ్చింది.
దగ్గరకు వచ్చారా?
మా ఫ్రెండ్ అయినా
లేదు వచ్చింది. అవునా?
మా 10th batch లా షేర్ చేసిన, వచ్చేటోళ్ళు వస్తారు రావట్లేరు అంటారు.
లైక్ ఇవ్వట్లేదుగా.
లైక్ అండి రా రాజు, కొంచెం వత్తాలు రా.
అగో కోతొచ్చింది రో.
పేరు, మీ ఊరు కన్నావో నిన్నే అడుగుతున్నారా?
మన వరంగల్, మన వరంగల్, మన వరంగల్.
నువ్వు ఎవరో తెలవనట్టు మాట్లాడతారు, మా ఫ్రెండ్ అని నువ్వు చెప్తారు. ఏంద్రో నాకు అర్థం కావట్లేదు.
నిన్ను కాదు, నిన్ను అంటున్నాడు, నన్ను అంటలేడు, నాకు తెలుసుగా నేను. నిన్ను అంటున్నాడు, నువ్వు అవుపడుతున్నావు కదా.
కూడా వరంగలే. అది కూడా వరంగలే.
మన ఇంటి సైడ్ అటు ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది అంతే.
5 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఎక్కువ చాలు ఇంటికి మా ఇంటికి.
నాకు లైవ్
తెల్లారిలేస్తే వాళ్ళ బిల్డింగ్ మీదకెళ్ళి హాయ్ చెప్తాడు, మా బిల్డింగ్ మీదకెళ్ళి హాయ్ చెప్తా యశ్వంత్కి నేను. కదరా పొట్టి?
ఇగో గాలి బిల్లు చూడండి అబ్బా, పెద్ద బిల్డింగ్ వాళ్ళదే. అక్కడ ఉన్నది, నేను ఇక్కడున్నా.
ఇగో అదే అక్కడ కనపడుతుంది చూడు. మాకు కూడా ఉన్నదిరా. నాకు లేదనుకుంటున్నావా? నాకు కూడా ఉంది ఎదురుగానే. పిచ్చి బొమ్మలు పెట్టకు, మంచిగా పెట్టకు. పిచ్చి పిచ్చి సీన్ పెట్టకు, వెనకాల తీసి.
ఏంటిదే?
మమత నీ పేరు, ఏ ఊరు? మమత అని పిలుస్తున్నారు, నీ పేరు అని అడుగుతున్నారు. నా పేరే మమత. ఊరు వరంగల్ మాది. వరంగల్ అంటే మాది కూడా. రెడ్డి గారు supporting message. Lakshmi Prasanna hi బాబు అంటున్నారు. Hi sister, good evening, welcome back to my live. Please like ఇవ్వండి సిస్టర్, సపోర్ట్ చేయండి.
వచ్చారా? Thank you, thank you వచ్చినందుకు, thank you వచ్చినందుకు. ఏదైతే ఎప్పుడు వచ్చారు, ఇప్పుడు వచ్చిలా?
వస్తున్నారు కదా. Supporting message.
ఏదైతే ఎప్పుడు వస్తారు మా లక్ష్మీ సిస్టర్ వచ్చి ఇప్పుడు వచ్చింది.
రెడ్డి గారు సపోర్టింగ్ మెసేజ్.